హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మనం సంవత్సరం మొత్తం మామిడికాయ పచ్చడి నిల్వ ఉండే పచ్చడిని మనం పెట్టుకుందామండి. ఎలా పెట్టుకోవాలో చూద్దాం రండి. మామిడికాయలు శుభ్రంగా కడిగి ముక్క ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఆవాలు మిక్సీ చేసుకోవాలండి. ఆవపిండి రెడీ చేసుకున్న తర్వాత ఇట్లా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నువ్వు పౌడర్ కూడా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నువ్వు పౌడర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, కొలత ప్రకారంగా వేస్తున్నారండి. నువ్వుల పౌడర్ వేసుకున్న తర్వాత కారం అండి. కారం మనం కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుందండి, పచ్చడి కదా. చూస్తున్నారు కదా ఎంత వేస్తున్నారో చూడండి. కారపొడి వేసుకున్న తర్వాత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఉప్పు కూడా వేసిన తర్వాత కొంచెం మెంతులు కూడా వేయాలండి. మెంతులు వేసిన తర్వాత మెంతి పిండి కూడా వేసుకోవాలండి. మెంతి పిండి కూడా యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఎట్లా వేస్తున్నారో. మెంతిపిండి వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత అది శుభ్రంగా అంతా కలిసేటట్టుగా కలుపుతూ ఉండాలండి. అవి చూస్తున్నారు కదా ఎట్లా కలుపుతున్నారో. మీరు కూడా చేసుకోవాలి అనుకుంటే సేమ్ ఇట్లానే కలుపుకోండి, బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎట్లా మసాలా మొత్తం కలపాలండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ హీట్ చేసుకోవాలండి. వేడైన ఆయిల్లోని వెల్లుల్లిపాయలు దంచి వేయాలండి. దంచి వేసిన తర్వాత చల్లగా అవ్వాలండి. చల్లగా అయిన తర్వాత ఆ మసాలా పౌడర్లోని ఈ ఆయిల్ వేసి యాడ్ చేయాలి. శుభ్రంగా కలుపుతూ ఉండాలండి. అది చూస్తున్నారు కదా ఎట్లా వేస్తున్నారో, అట్లా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. చూడండి, బాగా కలపాలండి. మొత్తం అంతా కలిసిపోవాలి, ఆయిల్ మొత్తం కలవాలండి పౌడర్లోని. చూస్తున్నారు కదా, బాగా మిక్స్ అయిన తర్వాత నెక్స్ట్ మ్యాంగో మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మామిడికాయ ముక్కలు యాడ్ అయిన తర్వాత చూడండి ఎట్లా కలుపుతున్నారో, కలుపుతూ ఉండాలండి. చూడండి, చూడడానికి చాలా బాగుంది కదా. చాలా బాగా కలిపితే మసాలా మొత్తం అట్లా చేరుతుందండి. మా మ్యాంగోస్కి అన్నిటికి కూడా మసాలా అనేది పడుతుంది. చూస్తున్నారు కదా ఎట్లా కలుపుతున్నారో, కలుపుతూ ఉండాలండి. కలిపిన తర్వాత మనం కొంచెం గ్రేవీ కావాలి కదండి. గ్రేవీ కోసం మనం వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసి బాగా కలుపుతూ ఉండాలండి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుంటే మనకి గ్రేవీ తయారవుతుందండి. చూడండి, వాటర్ వేసినాక కలర్ ఇట్లా వచ్చింది. చూడండి, చాలా బాగుంది కదా, చూడడానికి యమ్మీగా ఉంది కదండి. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చూడండి, అట్లా రెడీ అయిన దాన్ని ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకోవాలండి. ఒక బాక్స్ తీసుకొని మొత్తం అంతా నిల్వ ఉండడానికి స్టోరేజ్ చేసుకోవాలండి. స్టోరేజ్ చేసుకున్నాక చూడండి, బాక్స్లో పెట్టినాక ఇంకా చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. కలర్ కూడా చాలా చాలా బాగుందండి. ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you. మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. Please subscribe. Thank you.